హలో అందరికీ, ఈరోజు ఈ వీడియోలో నేను మీకు గోంగూరతో నిల్వ పచ్చడిని చేసి చూపించబోతున్నానండి. ఈ గోంగూర ఏ సీజన్లో అయినా దొరుకుతుంది కదండి. ఒక్కసారి నా స్టైల్లో పచ్చడి చేసి పెట్టండి, పిల్లల నుంచి పెద్దల వరకు ఇష్టంగా తింటారండి. అలాగే ఈ పచ్చడిని 10 నుంచి 15 రోజుల వరకు స్టోర్ చేసుకోవచ్చండి. లేట్ చేయకుండా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని అందులోకి 1 టీ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఆయిల్లోకి 1 టేబుల్ స్పూన్ వరకు పచ్చిశనగపప్పు, అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు ధనియాలు వేసుకోవాలి. అలాగే ఓ పావు టీ స్పూన్ మెంతులు, అలాగే 1 టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. వీటిని ఎక్కువగా ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదండి, కలర్ లైట్గా మారితే సరిపోతుంది. ఇలా లైట్గా ఫ్రై చేసుకొని ఏదైనా గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇదే కడాయిలోకి 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు గోంగూరని 2-3 సార్లు శుభ్రంగా కడిగి తీసుకోవాలండి. ఈ ఆకుకూరల్లో ఎక్కువగా మట్టి అలాగే ఇసుక రేణువులు ఉంటాయి కదండి, కాబట్టి 2-3 సార్లు శుభ్రంగా కడిగి తీసుకోవాలి. ఇక్కడ నేను 2 పెద్ద సైజు గోంగూర కట్టలని తీసుకున్నానండి. మనకి ఈ ఆకు వచ్చేసి ఉడికితే చాలా తక్కువ అయిపోతుందండి. చూస్తున్నారా, 2-3 నిమిషాలకి అంతా ఉడికిపోయి ఎలా దగ్గర పడిపోయిందో. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఈ వాటర్ మొత్తం పోయే వరకు బాగా ఉడికించుకోవాలండి. మూత పెట్టి ఉడికించాల్సిన అవసరం లేదండి, ఇలా కలుపుకుంటూ ఉడికించుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా గోంగూరలోని వాటర్ మొత్తం ఎగిరిపోవాలన్నమాట. ఇలా వాటర్ మొత్తం అంతా ఎగిరిపోయిన తర్వాత ఈ గోంగూరని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని మనం ముందుగా ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న వాటిని వేసుకొని ఈ విధంగా మెత్తగా పౌడర్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇప్పుడు మనం పక్కన పెట్టుకున్న గోంగూరను కూడా ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ గోంగూరలోకి రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇక్కడ నేను 2 పెద్ద కట్టెలకి 2 టేబుల్ స్పూన్ల వరకు సాల్ట్ వేసానండి. అలాగే రుచికి సరిపడా కారాన్ని వేసుకొని ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. ఒకవేళ మీకు గ్రైండ్ అవ్వకపోతే కొన్ని నీళ్లు వేసి మిక్సీ పట్టుకోవచ్చు. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి గోంగూరని ఉడికించుకున్న కడాయిలోనే 3 నుంచి 4 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ లైట్గా వేడెక్కిన తర్వాత ఇందులోకి మినప్పప్పు, పచ్చెనగపప్పు, అలాగే కొన్ని ఆవాలు, కొంచెం జీలకర్ర వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అన్నీ కూడా 1 టీ స్పూన్ చొప్పున వేసుకోవాలండి. వీటిని ఒక నిమిషం ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు 10 నుంచి 12 వెల్లుల్లి రెబ్బల్ని ఈ విధంగా కచ్చపచ్చగా చేసి వేసుకోవాలండి. అన్నీ ఒకేసారి వేసామంటే వెల్లుల్లి మాడిపోతాయండి. కాబట్టి వీటిని ఒక నిమిషం ఫ్రై చేసుకున్న తర్వాత వెల్లుల్లి వేసి ఫ్రై చేసుకోవాలి. వెల్లుల్లి ఇలా లైట్ బ్రౌన్ కలర్లోకి వచ్చాక ఇందులోకి ఓ 5-6 ఎండుమిరపకాయలు, అలాగే ఒక గుప్పెడు కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి.
అంతా కూడా చక్కగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కొంచెం ఇంగువను వేసుకొని కలిపేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి మనం ముందుగా మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్న గోంగూర మిశ్రమాన్ని ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని ఆయిల్లో కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఈ గోంగూర మిశ్రమాన్ని ఆయిల్లో కలిసి బాగా ఉడికేంత వరకు ఉడికించుకోవాలండి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఆయిల్ మొత్తం ఇలా అంచులకు వచ్చేయాలండి. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇది చల్లారిన తర్వాత ఏదైనా గాజు సీసాలో వేసి స్టోర్ చేసుకున్నామంటే మనకి 10 నుంచి 15 రోజుల వరకు నిల్వ ఉంటుందండి. అలాగే మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే నెల రోజుల వరకు స్టోర్ ఉంటుందండి. అంతేనండి.